హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు లంచ్ మెనూ చూద్దాం రండి.
వాసంతికి స్వీట్ పట్టుకొచ్చారు, ప్రేమ విందు పెట్టాము. స్వీట్ పంతువ, బొబ్బట్టు,
ఆహా. ఆ. ఇంకా ఉమ్.
ఆ, బిర్యానీ, ఆ, దొండకాయ కారబుంది ఫ్రై, పులిహార, పన్నీరు జీడిపప్పు కర్రీ, ఆ, మువ్వంకాయ, ఆహా ఏమి రుచి,
ఉమ్. ఉమ్. ఆహాహా. ఆ, ఆ. అవ్వ.
పప్పు టమాటా, గోంగూర పచ్చడి, సాంబార్,
ఆహాహా. అవును. అబ్బో అబ్బో, ఆంధ్ర వంటలన్నీ ఉన్నాయి. సాంబార్ సరిగ్గా చూపించలేదు మీరు.
సాంబార్, ఉల్లి చట్నీ, చిప్స్, ఆ, వడలు వడలు అయిపోయినాయి, చిప్స్ కూడా ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఇంకా చిప్స్.
వేడి వేడి రైస్ వడ్డిస్తున్నారు.
ఓహో, ఇవాళ లంచ్ మెను చాలా ఐటమ్స్ ఉన్నాయి. భోజనాలు టేస్ట్ ఎలా ఉన్నాయండి? బాగున్నాయి కూరలు అవి బాగున్నాయా? ఆ, భోజనాలు ఎలా ఉన్నాయండి చెప్పండి?
చాలా బాగున్నాయండి.
చాలా బాగున్నాయా? ఏం ఐటమ్స్ నచ్చినాయి మీకు?
ఏంటండి సుబ్బయ్యట్ల భోజనాలు ఇవి? ఐటమ్స్ పొడులు లేవు.
స్పీడ్గా లేండి, వన్ నిమిషం, ఒక్క నిమిషంలో రాదు. ఉమ్, అలాగా. ఇవాళ మా ఐటమ్స్ అన్నీ అదిరిపోయినాయండి, సూపర్గా ఉన్నాయి భోజనాలు.
చాలా ఫస్ట్ నుంచి ఈ యూట్యూబ్ ఛానల్ చాలా బాగుందండి.
ఉమ్.
మంచి మంచి వీడియోలు వస్తున్నాయండి.
ఉమ్.
మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉమ్.
ఓకే,
మీరు మీరు
మేము అందరూ ఫాలో అవుతున్నాం చెప్పండి.
మీరందరూ ఫాలోవర్స్ అండి. చెప్పండి.
ఫాలోవర్స్ ఫాలోవర్స్
త్వరలో మా బుడ్డోడు వస్తాడండి.
ఇద్దరు వస్తారండి వాళ్ళకి మనోడు,
నేను ఎలా
ఓకే అండి, చూపిస్తామండి మీకు.
వాళ్ళ మనోడు రాలేదు.
నువ్వు తీసుకోండి. ఉమ్.
చెప్పండి. యూట్యూబ్ ఛానల్ చాలా మంచిదండి.
లడ్డూలు, కాజా,
వేటలపాలెం నుంచి తీసుకొచ్చారు. వేటలపాలెం నుంచి అవి లడ్డు.
వేట్లపాలెమా?
నువ్వు ఒకే కలిపి అమ్మగారు మీరు ఎవరండి?
చెప్పండి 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 గట్టి.
మళ్ళీ పడతలేదండి. బాయ్ విజయ్ గారు, బాయ్
సరే, ఓకే ఓకే, ఆహా, బాయ్.
బాయ్ బాయ్ అండి. ఆటో కూడా పెట్టండి మా దగ్గర. అమ్మగారు బాయ్.
ఏంటండి
బాగుంది కూడా చెప్పమ్మా.
మొన్న మీరే మిస్ అయ్యారనుకున్నాం.
మొన్న అదే రాకూడదని.
మన జనాలు చూడాలి. సూడిది కాబట్టి సరదా అలా సరదా సరదాగా జరిగిందండి. ఈరోజు భోజనాలు అవి చాలా బాగా జరిగినాయి. మీరేం తిన్నారు?
ఈరోజు చాలా సరదా సరదాగా జరిగిందండి ఈ డే అంతా. సూడిద కావాళ్ళు అయ్యి తీసుకొచ్చారు. అందరూ కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మా మెనూ చూసారు కదా, మీరేం వండుకున్నారు, మీరేం తిన్నారో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్ అండి.